Supreme court ఒక కీలకమైన తీర్పును వెలువరించింది రిలేటెడ్ టు శరణార్థులు. జరిగింది ఏంటంటే, నిషేధిత సంస్థ లిబరేషన్ టైగర్స్ ఆఫ్ తమిళ్ ఈలంతో సంబంధాలు ఉన్నాయని చెప్పేసి ఆ ఆరోపణలతో రెండు వేల పదిహేనులో శ్రీలంకకు చెందినటువంటి ఒక వ్యక్తిని తమిళనాడులో అరెస్ట్ చేయడం జరిగింది. ఆ తరువాత ట్రయల్ కోర్టు విచారణ జరిపి చట్ట వ్యతిరేక కార్యకలాపాల నిరోధక చట్టం క్రింద రెండు వేల పద్దెనిమిదిలో పదేళ్ల పాటు జైలు శిక్ష విధించింది. ఆ తర్వాత మళ్ళీ అతడు మద్రాస్ హైకోర్టును ఆశ్రయించాడు. అక్కడ కొంతమేరకు అతనికి ఉపశమనం లభించింది. శిక్షను ఏడేళ్లకు తగ్గించారు. అయితే ఇప్పుడు తాజాగా మళ్ళీ అతడు ఏకంగా సుప్రీంకోర్టును ఆశ్రయించి ఏమని అడిగాడంటే, నా భార్య పిల్లలు ఇక్కడే సెటిల్ అయ్యారు, నేను శ్రీలంక వెళ్ళాను అనుకోండి నా ప్రాణాలకే ముప్పు ఉంది, కనుక నన్ను ఇక్కడే ఉండనీయండి, నేను అధికారికంగానే ఇక్కడ ఉంటున్నాను, నాకు వీసా కూడా ఉంది అనేలాగా ఏదో వాపోయాడు, రిక్వెస్ట్ చేశాడు. ఆయన తరపునటువంటి లాయర్ కూడా అంతే బలంగా వాదించాడు. కానీ ఇక్కడ సుప్రీంకోర్టు మాత్రం ఆ కోరికలన్నింటినీ కూడా తిప్పికొట్టడం జరిగింది. Justice Dipankar Datta, justice K Vinod Chandran ధర్మాసనం స్పందించింది. ఈ పిటిషనర్ పైన అసహనాన్ని వ్యక్తం చేసింది. నీ శిక్షాకాలం పూర్తయిపోయింది కనుక నువ్వు వెంటనే నీ దేశానికి వెళ్ళిపోవాలి. ప్రపంచం నలుమూలల నుంచి వచ్చేటటువంటి శరణార్థులకు భారతదేశం ఆశ్రయం ఇవ్వడానికి ఇక్కడ ఏమైనా ధర్మసత్రం ఉందా? ఇప్పటికే మాకు నూట నలభై కోట్ల మంది జనం ఉన్నారు, మాకు పేదరికం ఉంది అనేలాగా మాట్లాడుతూ, మన భారతదేశం ఏమి ఇలాంటి వాళ్ళకి ధర్మశాల కాదు అని మాట్లాడుతూ వెంటనే అతడి యొక్క అభ్యర్థనని తిరస్కరించడమే జరిగింది. దానికి ఆ వ్యక్తి యొక్క పిటిషనర్ వాదిస్తూ అతడి ప్రాణాలకు ప్రమాదం ఉంది అంటే ఓకే, నో ప్రాబ్లం, శ్రీలంక కాకపోతే ఇంకో దేశానికి వెళ్ళిపోండి, కానీ భారత్లో మాత్రం ఉండడానికి వీల్లేదు అని. అయితే ఇతన్ని ఒక శరణార్థిగా చూద్దామా లేకపోతే ఉగ్రవాదిగా చూద్దామా నేరస్తుడిగా చూద్దామా పక్కన పెడితే, ఏ విధంగా ఈ శ్రీలంకకు సంబంధించిన వ్యక్తి మీద సుప్రీంకోర్టు తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేయడమే కాకుండా మెడపట్టి గెంటేయాలని చెప్పిందో, అదేవిధంగా ఈ భారతదేశంలో తిష్ట వేసు కూర్చున్నటువంటి కోట్లాది మంది శరణార్థుల రూపంలో హక్కులను అనుభవిస్తున్న వారు ఉన్నారు. మరి వారికి కూడా ఇదే తీర్పు యాజ్ it ఈజ్గా అప్లై చేయబడుతుంది కదా. వాళ్ళు కూడా మూసుకొని ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి కదా. పేదరికమనో ఇంకోటనో ఇంకోటనో మనకెందుకు ఈ గోల? కోర్టే చెప్పింది మనకు నూట నలభై కోట్ల మంది జనాభా ఉన్నారు, మనకు తినడానికి తిండి లేదు, వాడెవడో వచ్చి ఇక్కడ మన సొమ్ముని మేస్తాడు కూస్తాడు అంటే ఎట్లా? కనుక ఈ విషయంలో సుమోటాగా మాట్లాడతారా ఇంకేం చేస్తారా తెలియదు. కానీ సుప్రీంకోర్టు పలు సందర్భాల్లో తమ పరిధిని దాటి ఈవెన్ రాష్ట్రపతికి కూడా ఆదేశాలు జారీ చేశారు. కనుక దేశంలో ఉన్నటువంటి ఈ అక్రమంగా చొరబడినటువంటి ఈ దొంగలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరినీ కూడా బయటకు పంపించే విధంగా దిశానిర్దేశము, ఆదేశాలు బలంగా ఇవ్వాలని చెప్పేసి డిమాండ్స్ వినిపిస్తూ ఉన్నాయి. మీరేమంటారో కామెంట్స్ రూపంలో తెలియజేయండి.